ఒకసారి నేను హార్వర్డ్లో హార్వర్డ్ యూనివర్సిటీలో స్పీచ్ ఇవ్వడానికి వెళ్ళి అక్కడ అమెరికాలో నాషువా సిటీకి వెళ్ళాను. అక్కడ స్పీచ్ ఇస్తా ఈ టవల్ గురించి చెప్పాను. ఇది నాకు చాలా ఇష్టమైన టవల్. ఇది ఖరీదైన సిల్క్ కాదు, అందరికీ అందుబాటులో ఉండేది. దీనికి డబ్బు ధనికుడు పేదవాడు కాదు, ప్రతి ఒక్కరికి అందరినీ కలిపే తువ్వాలి. ఎందుకు ఇది పెడతారంటే JanaSena Party, JanaSena పార్టీకి ఇదే ఎందుకు సింబల్గా తీసుకున్నాను, వేరే ఏం తీసుకోలేదంటే JanaSena Party అందరికీ అందుబాటులో ఉండే పార్టీ. ఇది అందుబాటులో ఉండేది కాబట్టి దీనినే నేను సింబల్గా తీసుకున్నాను, ఈ తు ఈ తువ్వాలు. ఒక్క నిమిషం వస్తా. నాకు.